ఆటోలకు ముందర పోలీసు వాళ్ళు పట్టాలే కేసీఆర్ టైంలో ఆటోలకు పట్టిపిస్తుండు. నేను మాకి పైసలు ఇస్తా అన్నాడు, ఒక్క రూపాయి మాకు ఇవ్వలేదు. అది 5 రూపాయలు ఖానాలగా లేకలగా ఏక్ పూరి ఏక్ ఇడ్లీ 5 రూపాయలు లేరా, 14 rupees 8 NP government दे रहा, कहते कौन सा गवर्नमेंट दे रहा?
अच्छा।
हमारा कमा के हमारे को दे रहा। का है रेवंत रेड्डी इंदिरम्मा दुकान बैठी बोल।
फ्री बस से कुछ तकलीफ है आपको? कैसे?
हाँ, फ्री बस से हमारे तकलीफ नहीं होता साहब। हम ऑटो वाले कैसा जीना, ఎట్లా బతకాలి సార్ మేము? ఫ్రీ బస్సు అది అయ్యా సొత్తు తెచ్చుతున్నా ఇక్కడ నుంచి వస్తున్నా పైసలు, డీజిల్ కి పైసలు ఎక్కడ వస్తున్నా డీజిల్?
ఎట్లా అంటే గిరాక్ అంతకుముందు ఎంత అయ్యేది, ఇప్పుడు ఎట్లా అవుతుంది?
ఇప్పుడు ఏం లేదు సార్, పొద్దుగాల నుంచి 200-300 కాలే. అప్పుడు మేము 1000 రూపాయలు చేసుకుంటుంటే మాకు పోలీసు వాళ్ళు కూడా అడగకపో కేసీఆర్ టైంలో 10 మందిని కూకున్నా మాకు అడగకపో సార్. చిన్నప్పటి నుంచి మాకు పోలీసు వాళ్ళు కూడా తంగ చేస్తారు. ఇక్కడ పార్కింగ్ లో పనుకోతా సార్ మేము నైట్లో మేము పనుకోతా రోడ్డు మీద. నుంచి రోడ్ల మీద మాకు పండనిస్తలేరు సార్ పోలీసు వాళ్ళు. ఎందుకు పండుకోవద్దు మేము? నైట్లో మాకు కారోబారు ఉంటుంది సార్, మేము పండుకోవద్దు అంటారు రోడ్డు మీద. ఎందుకు పండుకోవద్దు మేము? పోలీసు వాళ్ళు ఎలా కొడుతుర్రు, ఏయ్ గర్భధార కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా లేకుండా సార్. కేసీఆర్ కి మొక్కుతా. రేవంత్ రెడ్డి ఫాల్తు బాస్.